మార్కు సువార్థ ఐదవ అధ్యాయము వారా సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడెను వాడు సమాధులలో వాసము చేసేవాడు సంఖ్యలతోనైనను ఎవడనూ వాణ్ణి బంధింపలేకపోయాను పలుమారు వాని కాళ్ళకును చేతులకును సంఖ్యలు వేసి బంధించినను వాడు ఆ చేతి సంఖ్యలు తెంపి కాలి సంఖ్యలను తుత్నీయులుగా చేసిన గనుక ఎవడును వాని సాధుపరచలేకపోయాను వాడు ఎల్లప్పుడూ రాత్రి బగ్గళ్ళు సమాధులలోను కొండలలోను కేకలు వేయచు తను తాను రాళ్లతో గాయపరుచుకొనిచూ ఉండెను వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారం చేసి యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడ నాతో నీకేమీ నన్ను బాధపరచుకోమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశాను ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపొమ్మని వానితో చెప్పాను మరియు ఆయన నీ పేరేమని వాని అడుగుగా వాడు నా పేరు సేన ఏలైనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలు అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మంద మేయుచుండెను కనుక ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మును వాటి యుద్ధకు పంపుమని ఆ దయ్యములు ఆయనను బతిమాలుకునెను ఏసు వాటికి సెలవీయగా ఆ పవిత్రాత్మలు వాని విడిచి పందులలో ప్రవేశించెను ప్రవేశింపగా ఇంచుమించు రెండు వేల సంఖ్య గల ఆ మంద ప్రపాతము నుండి సముద్రపు దారిని వడిగా పరిగెత్తుకుని పోయి సముద్రంలో పడి ఊపిరి తిరుగక చచ్చెను ఆ పందులు మేపుచున్నవారు పారిపోయి పట్టణములోను గ్రామములలోను ఆ సంగతి తెలియజేసరి జనులు జరిగినది చూడవెళ్ళి ఏసునొద్దుకు వచ్చి సేన అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థ చిత్తుడై కూర్చుండి యుండుట చూచి భయపడిరి జరిగినది చూచిన వారు దయ్యములు పట్టిన వానికి కలిగిన స్థితియో పందుల సంగతియో ఊరి వారికి తెలియజేయగా తమ ప్రాంతములు విడిచిపోమ్మని వారాయనను బతిమాలు కొనసాగిరి ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ తన్నుండనిమ్మని ఆయనను బతిమాలు కొనెను గానీ ఆయన వానికి సెలవి నీవు నీ ఇంటివారి ఎద్దుకు వెళ్ళి ప్రభువు నీ ఎందుకు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పు మనను వాడు వెళ్ళి ఏసు తనకు చేసినవన్నీయు దెక్క పులిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి యేసు మరలా ధోనియకి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహము ఆయన ఎద్దుకు కూడివచ్చెను ఆయన సముద్ర తీరమున నుండగా మందిరపు అధికారులలో యాయిరను ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి నా చిన్న కుమార్తె చావనయున్నది అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలనని ఆయనను మిగుల బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళను బహు జన ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి పన్నెండేండ్ల నుండి రక్తస్రోవ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగిన దాంతయో వ్యాయము చేసుకుని ఎంత మాత్రమూ ప్రయోజనము లేక మరింత సంకటపడెను ఆమె యేసును గూర్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడదుననుకుని జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకునేను వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలువెళ్ళనని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా ఆయన శిష్యులు జన సమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే నన్ను ముట్టిన ఎవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలిపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను అందుకైనా కుమారి నీ విశ్వాసము నేను స్వస్థపరిచను సమాధానము గల పొమ్ము నీ బాధ అయి నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పాను ఆయన ఇంకను మాట్లాడుచుండగా మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి నీ కుమార్తె చనిపోయినది నీవిక బోధ కొడుకుని ఎందుకు శ్రమ పెట్టుదు వనిరి యేసువారు చెప్పిన మాట లక్ష్యపెట్టగా భయపడకుము నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి పేతురు యాకోబు యాకోబు సహోదరుడు యోహాను వారిని తప్ప మరి ఎవరినైనాను తన వెంబడి రానయ్యక మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా ఉండి చాలా ఏడ్చుచూ ప్రలాపించుచూ ఉండుట చూచి లోపలికి పోయి మీరేళ్ల గొల్లి చేసి ఏడ్చుచున్నారు ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పాను అందుకు వారు ఆయనను అపహసించిరి అయితే ఆయన వారిని బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకుని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాని చెయ్యి పట్టి తలీ తాకుమి అని ఆమెతో చెప్పను ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయము గలది వెంటనే వారు బహుగా విస్మయం ఉందిరి జరిగినది ఎవరికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పను ఇంతటితో మార్కు సువార్త ఐదవ అధ్యాయము పూర్తి చేయబడినది